Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవునికి మనం అర్పించే మూడు శ్రేష్టమైన అర్పణలు, దేవునికి ఇచ్చే బహుమానాలు లేకపోతే కానుకలు, ఆఫరింగ్స్, ఆయనకి ఇష్టంగా మన దగ్గర నుంచి ఆయన స్వీకరించే మూడింటి గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిది మనం దేవునికి చెల్లించే మన స్తుతులట, మన జిహ్వ ఫలమట, దేవుడు మన నుంచి కోరుకునే శ్రేష్టమైన అర్పణట. చదువుదామా వాక్యం? హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలం అర్పించుదము. జిహ్వ ఫలం అంటే ఇంగ్లీష్ బైబిల్లో అంటారు the fruit of our lips. మన పెదవుల నుండి మనం దేవుణ్ణి స్తుతిస్తాం కదా, ఆ స్తుతి హృదయంలో నుండి రావాలి. పెదవుల ద్వారా ఆ యొక్క స్తుతిని మనము దేవునికి స్తుతి పాడుతూ, స్తుతి చెప్పుకుంటూ దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. ఆయన స్తోత్రార్హుడు, ఆయన స్తుతి పాత్రుడు. సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావము ఆయనకే చెల్లును. కనుక మనం దేవుడికి ఇచ్చే శ్రేష్టమైన కానుక హృదయపూర్వకమైనటువంటి స్తుతి. కాబట్టి మనం ప్రతిరోజు దేవునికి అది ఇవ్వగలిగితే దేవుని యొక్క హృదయాన్ని మనం గెలుచుకోగలం. రెండవది దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఎదుటి వారి పట్ల మనం చూపే మంచితనం. మూడవది అవసరతలు ఉన్న వారికి చేసే సహాయం. ఈ మూడు దేవునికి మనం ఇచ్చే శ్రేష్టమైన బహుమానాలు, శ్రేష్టమైన కానుకలు. మొట్టమొదటిది ఏంటండి? దేవునికి మనం చెల్లించే స్తుతి. కృతజ్ఞతలతో ఆయన మనం స్తుతిస్తున్నాము. స్తుతిస్తున్న ప్రతి స్తుతి ఆయనకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన అర్పణ. రెండవది, మూడవది మనకి ఇప్పుడు చదివిన వచనం తర్వాత వచనంలో ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనంలో ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉపకారమును ధర్మమును, ఎదుటివాని పట్ల మనం ప్రేమ కలిగి ఉపకారంగా, అంటే ధర్మం అంటే పేదలు ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయడం. ఉపకారం అంటే ఎవరైతే మన యొక్క మేలు పొందడానికి వారు అవసరతలో ఉన్నారో, లేకపోతే మనం ఎవరికి మేలు చేస్తే వారికి అది లాభకరము, దీవెనకరము, క్షేమకరము, మనం చేయగలిగింది ఏమైనా ఉంటే అది మనం చేయగలిగితే, డూయింగ్ గుడ్ టు అదర్స్, ఎదుటివానికి ఉపకారం చేయగలిగితే అది దేవునికి ఉపకారం చేసినట్టే. పేదవాడికి ఆహారం పెడితే బైబిల్ చెప్తుంది, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, కనికరించువాడు ధన్యుడట, యెహోవాకు అప్పిచ్చేవాడట. ఒక మనం దేవునికి అప్పిచ్చే అంత గొప్ప స్థితిని ఎప్పుడే అంత గొప్పగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడట. ఒక పేదవాడిలో ఉన్న కుల మత ప్రాంత భేదాలు చూడకుండా వాడి పేద స్థితిని చూసి వాడికి మనం సహాయం చేయగలిగితే, ఆపదలో ఉన్న వానికి ఉపకారం చేయగలిగితే దేవునికి ఇష్టమైన అర్పణట. కాబట్టి ఈ మూడింటిని మనం ప్రాక్టీస్ చేద్దాం మన నిజ జీవితంలో. ముందుగా దేవునికి ఎక్కువగా కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం, ఆయన నామాన్ని గొప్ప చేద్దాం. రెండవదిగా ఆపదలో ఉన్న వానికి ఉపకారం చేద్దాం. మూడవదిగా అవసరతలో ఉన్న వానికి సహాయం చేద్దాం. పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో వారు చేసిన సహాయము, వారికి ఉపకారాన్ని బట్టి వారిని ఎంతగానో దీవిస్తూ ఈ మాట చెప్తున్నారు. ఫిలిప్పీలకి రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రదీతు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేక ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. నన్ను దేవుని సేవకునిగా, ఒక దేవుని సేవకుని ప్రేమించి మీరు ఆ దేవుని సేవకునికి ఇచ్చిన ప్రతి వస్తువు, ప్రతి సహాయము అది దేవునికి మనోహరమైన సువాసనగాను, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగము, సాక్రిఫైస్, అర్పణగాను అది ఉన్నది అని భక్తుడైన పౌలు చెప్తున్నారు. కాబట్టి ప్రియులారా, అది దేవుని సేవకునికైనను, అవసరతలో ఉన్న వ్యక్తికైనను, ఆపదలో ఉన్న వ్యక్తికైనను చేయగలిగిన సహాయం, చేయగలిగిన ధర్మము చేయగలిగితే దేవుణ్ణి సంతోషపరిచే వారు అవుతాం. మనము ప్రతిరోజు కృతజ్ఞతలతో దేవుని స్తుతించగలిగితే, దేవుని యొక్క నామమును మహిమపరచగలిగితే దేవునికి బహుప్రీతికరంగా మనం జీవిస్తాం. దాని ద్వారా దేవుని యొక్క కృపను, ఆయన ప్రేమను మనం గెలుచుకోగలం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఈ మూడు, అనగా దేవుని స్తుతించుట, ఇబ్బందుల్లో ఉన్న వానికి ఉపకారం చేయుట, అవసరతలో ఉన్న వానికి సహాయం చేయుట, ఈ మూడు చేయగలిగితే దేవునికి బహు ఇష్టలుగా మనం ఉండగలం. God bless you. దేవుడి వాక్యం మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు మాకు ఇచ్చిన ఈ వాక్యం బట్టి స్తోత్రాలయ్యా.
ఈ వాక్యానుసారంగా మేము నడిచి నిత్యము నిన్ను స్తుతిస్తూ, ఎదుటివానికి ఎప్పుడు ఉపకారంగా జీవిస్తూ, అవసరతలు ఉన్న వానికి మేము చేయగలిగిన సహాయం చేసి నీ కృపను పొందుకునే భాగ్యం మాకు దయచేయమని, మమ్మను మా కుటుంబాలను నీ ప్రీతికరంగా జీవింపచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని త్రియేక దీవెనలు మనపై హెచ్చుగా దిగివచ్చి దీవించును గాక. Amen, amen, amen. God bless you. Have a very blessed day.